డాకు మహారాజ సినిమాపై సంచలన వ్యాఖ్యలు చేశారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నందమూరి నరసింహం బాలకృష్ణ సినిమా రిలీజ్ అయిందని తెలియగానే ఏ ఒక్కరు కూడా ఆలోచించకుండా ఆ సినిమాకు వెళ్తూ ఉన్నారు. ఇక సెలబ్రిటీలు సైతం కూడా ఆ సినిమా చూడడానికి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక బాలయ్య సినిమా రిలీజ్ అయింది అంటే తెలుగు రెండు రాష్ట్రాలలో ఎంత సందడి ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఆ యొక్క సంబరాలు రిలీజ్ కంటే ముందు రోజు నుంచే మరి చాలా బాగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో సినిమా రిలీజ్ అయిందని తెలియగానే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా ఆ సినిమాకు వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. సెలబ్రిటీలలో ఇంత మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా సంపాదించుకున్నారు బాలయ్య. ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఆ సినిమాకు వెళ్ళగానే వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా చూస్తున్నాం. ఇక సినిమా చూసి వచ్చి మీడియాతో మాట్లాడిన మాటలు వింటే ప్రతి ఒక్కరం కూడా షాక్ అవ్వాల్సిందే. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఎక్కువగా ఏ హీరో సినిమాలకైతే వెళ్ళరట. కానీ బాలయ్య గారంటే తనకి చాలా అభిమానమట. వయసులో పెద్దవారును, అదేవిధంగా ఏదైనా సలహా కావాలన్నా, ఏ విధంగానైనా ఉండాలి అన్నా కూడా ఖచ్చితంగా సలహాలు ఇస్తూ ఉంటారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ఆ నేపథ్యంలో తన మీద ఉన్న గౌరవంతో నేను ఆ సినిమాకి వెళ్ళాను. కానీ వెళ్ళగానే అనిపించింది ఈ సినిమా నేను మిస్ అవుతానేమో అనుకున్నాను. కానీ ఈ సినిమా చూస్తే నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఇలాంటి సినిమాలు ఇంకా మరెన్నో తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్.